Banavath Jagan garu, is astrology really works? If it works, why not Americans not knowing about it? Can we follow or completely avoid it? హా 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 హా. Not soon అండి. విఎస్ వరల్డ్ సుధాకర్ గారు, not soon. ఈ ప్రోగ్రామ్ అయిపోగానే కాల్ చేయండి. ఈ ప్రోగ్రామ్ అయిపోగానే కాల్ చేయండి. నైన్ ఓ క్లాక్కి మాట్లాడాలి. ఎందుకంటే చాలా మీరు గతంలో ఇదే క్వశ్చన్ అడిగి కూడా దాదాపు నెల దాటుతోంది, నెల రెండు నెలలు దాటుతోంది. సో ఇప్పటికే చాలా లేట్ చేశారు మీరు. ఇంకా లేట్ చేయదలుచుకుంటే ప్రాబ్లమ్స్ ఇంకా పెరుగుతాయి. సో జగన్ గారు, ఇక్కడ అమెరికన్స్ అంటే మీ దృష్టిలో సూపర్ మ్యాన్, సూపర్ హ్యూమన్స్ అని కానీ, లేదా సూపర్ డూపర్ పవర్స్ ఉన్న వాళ్ళని కానీ భావిస్తున్నట్టుగా నాకు అనిపిస్తుంది. అదేమీ లేదండి. ఇక్కడ పాయింట్ ఏంటంటే, అమెరికా వాడికి బట్ట కట్టడం కూడా చేతగాని రోజున, అమెరికా వాడికి బట్టలు అనేవి ఉంటాయి, బట్టలు అనేవి మనం వేసుకుంటాము, మనిషి ఒంటి మీద బట్టలు అనేవి వేసుకుంటాడు అనేది కూడా తెలియని రోజున మన భారతదేశంలో అగ్గిపెట్టెలో పట్టేటటువంటి చీరను నేసిన సందర్భం. అంటే అంత అడ్వాన్స్ టెక్నాలజీ ఇండియాలో ఉంది, అమెరికాలో లేదు. Okay, so India is always a torch bearer. అంటే అందరికీ కూడా మార్గదర్శి, ప్రపంచం మొత్తానికి కూడా అన్ని రంగాల్లో కూడా మార్గదర్శి మార్గదర్శకత్వం చేసింది ఇండియా. మన ఇండియాలో ఉండి ఇప్పటికి కూడా అమెరికా అమెరికా గొప్ప అనుకుంటున్నాం కానీ it's not. కాకపోతే వాళ్ళు నాలెడ్జ్ని హైజాక్ చేసుకోవటము, ఆ నాలెడ్జ్ని ఎన్కాష్ చేసుకోవడం వాళ్ళకి బాగా వచ్చు. మనకేంటంటే ఒక నాలెడ్జ్ అనే దాన్ని, ఒక జ్ఞానం అనే దాన్ని ఉంటే మన వాళ్ళు ఎంతసేపు అంటే జ్ఞానం అనేది పంచుకోవాలి, జ్ఞానాన్ని అమ్మకూడదు, జ్ఞానం అంటే సరస్వతి, సరస్వతిదేవిని అమ్మకూడదు అని చెప్పి మన వాళ్ళు ఉచితంగా మన వాళ్ళు చెప్తూ ఉంటారు. దాన్ని వాళ్ళు తీసుకెళ్ళి అమ్ముకుని క్యాష్ చేసేసరికి మనకు అదొక వెర్రిలాగా ఉంటుంది అనమాట. అంతే ఒకటి. The second part of the question. First part of the క్వశ్చన్కి వచ్చేసరికి, ఏదైనా కానీ అస్ట్రాలజీ పనిచేస్తుందా, అస్ట్రాలజీయా, వాస్తా, న్యూమరాలజీయా, ఏ శాస్త్రం అయినా కానీ నా నా ఫిలాసఫీ చెప్తానండి. అది మీకు నచ్చితే వాడుకోండి, లేకపోతే వదిలేయండి. నేనేమంటానండి, ఏదైనా సరే ప్రపంచంలో అది గనక ఉపయోగపడంది, దానికి ఏమాత్రం వర్త్ లేనిది గనక అయితే అది డెఫినెట్గా డార్విన్ సిద్ధాంతం ప్రకారం మరుగున పడిపోవాలి. ఇన్ని వందల సంవత్సరాలైనా కానీ ఆస్ట్రాలజీ అనేది ఇంకా ఇవాళ కూడా నిలబడి ఉంది అంటే డెఫినెట్గా దానివల్ల ఎంతో కొంత ఎవరో ఒకళ్ళకి ఏదో విధంగా బెనిఫిట్ అనేది కలుగుతూ ఉన్నదనేది నా నమ్మకం. అయితే ఇవాళ రోజున ఏంటంటే సోషల్ మీడియా వచ్చిన తర్వాత, లేతే ఇప్పుడు నడుస్తున్న కాలం ప్రకారం డూప్లికేట్ గాళ్ళు బాగా ఎక్కువైపోయారు. అంటే హాఫ్ ఆఫ్ నాలెడ్జ్, మిడిమిడి జ్ఞానంతో సౌండ్ ఎక్కువ చేయటంతో మార్కెట్లో వాళ్ళ సౌండ్ ఎక్కువ ఉంటుంది. నిజంగా టాలెంట్ ఉన్న వ్యక్తికి మార్కెటింగ్ మీద పెద్దగా ధ్యాస ఉండకపోవడం వల్ల వాళ్ళు మిగతా వాళ్ళకి తెలిసే అవకాశాలు తక్కువ ఉండటం వల్ల వాళ్ళ వాళ్ళ పేస్ కొంచెం స్లోగా ఉంటుంది. సో నిజంగా టాలెంటెడ్ అయిన పర్సన్స్ యొక్క పేస్ కొంచెం స్లోగా ఉంటుంది, వాళ్ళ ఫాలోవర్స్ కూడా తక్కువ ఉంటారు. ఈ డూప్లికేట్ వాళ్ళందరికీ కూడా ఫాలోవర్స్ ఎక్కువ, పాపులారిటీ ఎక్కువ, బ్రాండ్ బిల్డింగ్ ఎక్కువ, బ్రాండ్ వాల్యూ ఎక్కువ, ఇవన్నీ ఉంటుందని మనం కన్ఫ్యూజ్ అవుతాం. కానీ అక్కడికి ఏంటంటే అంత బ్రాండ్ వాల్యూ ఉన్న తర్వాత కూడా మనం తన దగ్గరికి వెళ్ళి ఒక పాయింట్ అడిగిన తర్వాత అది మనకి సెట్ కాకపోవడంతో లేదా అది రిజల్ట్ రాకపోవడంతో మనం ఏం చేస్తున్నాం, ఆ పర్సన్ని క్వశ్చన్ చేయకుండా అసలు ఆ సైన్స్నే క్వశ్చన్ చేస్తాం. ఇది ఒక ఆస్పెక్ట్. అయితే రెండో ఆస్పెక్ట్ ఏంటంటే ఆస్ట్రాలజీ అనగానే ఆస్ట్రాలజీ అంటే మీకున్న ధ్యాస ఏంటో మీకున్న జ్ఞానం ఏంటో నాకు తెలియదు, కానీ ఆస్ట్రాలజీ సంథింగ్ డిఫరెంట్. ఈ గ్రహాలు అవి ఇవి అని చెప్పి మనం ఈ గ్రహాలు అండి ఇందులో ఉన్నాయి, ఎనిమిదో ఇంట్లో ఉన్నాయి, ఐదో ఇంట్లో ఉన్నాయి, అది ఉంది ఇది ఉంది, ఇవన్నీ these are all these are all symbolic representation of a science. ఒక పామరుడికి అప్పట్లో పామరుడికి సైన్స్ చెప్తే అర్థం కాదు కాబట్టి వాడికి అర్థం కావడం కోసం ఒక సింబాలిక్, ఒక ఊహ ఊహాజనితంగా ఒక విషయాన్ని సింబాలిక్గా చెప్పబడినటువంటి విషయాలు ఇవన్నీ కూడా. They are not that. దాంట్లో డీప్ మీనింగ్ తెలిసిన వాడు మాత్రమే దాన్ని చెప్పగలడు. సూర్యుడు అంటే ఏంటి, చంద్రుడు అంటే ఏంటి, it is not సూర్యుడు అంటే అక్కడ పైన ఉన్న గ్రహం, చంద్రుడు అంటే అక్కడ పైన ఉన్న గ్రహం కాదు. ఆ పైన ఎక్కడో మన వాళ్ళు అంటుంటారు హాఫ్ నాలెడ్జ్ తోటి, పైన ఎక్కడో ఉన్న గ్రహాలు మన జీవితాన్ని ఎలా ప్రభావితం చేస్తాయి. నో, ఆ గ్రహాలు ప్రభావితం చెయ్యవు. ఆ గ్రహాల పేర్లు మనం it's a symbolic representation of something in our life, in our body, in our mind, in our thought process. So దాని గురించి తెలిసిన వాళ్ళు కరెక్ట్గా తెలిసిన వాళ్ళు కరెక్ట్గా చెప్పినప్పుడు yes, definitely it will work. Otherwise అది ఇప్పటిదాకా నిలిచి ఉండే అవకాశమే లేదు. ఇన్ని వేల సంవత్సరాలైనా ఆ శాస్త్రం ఇంకా మనుగడలో ఉంది అంటే అది డెఫినెట్గా ఎవరో ఒకరికి ఏదో రకంగా మేలు చేస్తూ ఉండాలి, పని చేస్తూ ఉండాలి. లేకపోతే అది ఉండే అవకాశం లేదు. ఇది నా ఫిలాసఫీ. నచ్చితే వాడుకోండి, లేకపోతే మానేయండి.